శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలం అల్లూరు మండల పరిధిలోని బీరంగుంట గ్రామం నందు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. బీరంగుంట గ్రామ ప్రజలతో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించిన ఎడల కావలి నియోజకవర్గం అల్లూరు మరియు అల్లూరులోని పలు గ్రామాలను అభివృద్ధి చేస్తామని ఒక అవకాశం ఇవ్వాలని దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజలను కోరారు.
గుర్తుకి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి. నాతో పాటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఆలోచించండి. తెలుగుదేశం హయాంలో తప్ప నిన్నటి రోజున ప్రతాప్ రెడ్డి పద్దెనిమిది తేదీ నామినేషన్ వేశాడు. ఈ కావలి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లో దొంగ సరుకు, దొంగ లిక్కర్, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధమైన లిక్కర్, ఇంకొకటి స్పిరిట్ తెచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికి తెచ్చి పంచితే నలుగురు ఐదుగురు చనిపోతే, ఒకేసారి నలుగురు ఐదు గ్రామాల్లో వాళ్ళు చనిపోయారు. అది పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళ పొట్టలో ఉన్నది స్పిరిట్ అని, ఆ స్పిరిట్ తాగినందులో చచ్చిపోయారని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంటు మన పది సంవత్సరాలు ఆదర్శంగా గెలిపించుకున్న మన ఎమ్మెల్యే గారి మీద ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ అంటే చీటర్, చీటర్ అంటే మోసగాడు అని ఆరు కేసులు పెట్టాడు. నేను చెప్పడం లే, నిన్న ఎలక్షన్ అఫిడవిట్లో ఆయనే రాసుకున్నాడు, అయ్యా నా మీద ఆరు కేసులు ఉన్నాయి, ఏంటంటే ఈ దొంగ సరుకు అమ్మినానని చెప్పి నా దగ్గర కేసులు ఉన్నాయని చెప్పాడు. నేను నామినేషన్ కూడా వేసా. నా మీద నా జీవితంలో ఈ రోజు ప్రభాకర్ రెడ్డి గారు అయిపోతున్నారు, ఒక్క కేసు ఉండదు. విజయసాయి రెడ్డి వేస్తాడు, ఇరవై ఏడు కేసులు ముప్పై కేసులు ఉంటాయి. అంతా ఒకవైపు చేరారు, సాధువులైన మేమిద్దరం ఇటువైపు చేరాం. అది చంద్రబాబు నాయుడికి ఎన్నిక.